తెరువు గంగమ్మ పోయి రావే బతుకమ్మో బతుకు తెరువు గంగమ్మ నీళ్ళ కొంగు సాపింది పోలు మాయమ్మ నీళ్ళ
పోలే జైనబ్.
పడతావరా చిచ్చారా మరి ఆడ
పువ్వులలో పేర్చినది. పొద్దు పొద్దున ముద్దు పొద్దుగా పొడమి పూలు పూసిందో, మొదలు చూసి మురిసిందో, పువ్వులు తెంపి ఆడబిడ్డలు పూల రాసి పోసిందో, పూజలు చేసి పాడిందో. మంచి మంచి పువ్వులేరి మనసే పేర్చినారమ్మో, రంగులు అద్దినారమ్మో. బజారల్ల గుంపులు గుంపులు బాజా మోతలు మోగెనో, బతుకమ్మలు కదిలెనో. తీరు తీరు పాటలు విని తార తారలు ఆగిండ్రో, చప్పెట తాళమేసిండ్రో. కోటి కోట్ల దేవతలంత కొత్త కొలువు తీరిండ్రో, తలలు ఊపి మెచ్చిండ్రో. చీరేమో దుమ్ము లేపే జోట పాటలాటల్లో, ఆడి బిడ్డల పాటల్లో, స్త్రీల జాతర పూల జాతర ఊరు పొగల జాతర ఊరి జనుల జాతర. అన్న చెల్లి ప్రేమల నల్లి కన్న తల్లి మురిసెను, చిన్ననాటి స్నేహితులంతా చేరి ముచ్చటలాడెను. వాడ వాడ వయ్యారాలతో వాయిలాలిచ్చే, పాల పిట్ట సారెలు పెట్టి పండుగ చేసే. ఊరి చెరువు అలల పూలు ఉయ్యాలలుగే, తారలేమో సిగ్గుతోని తలలు వంచే. సాగిరారే తెలియలార సద్దుల బతుకమ్మ, పాడరారే కోయిలలార బంగారు బతుకమ్మ, కొలువరారే కలువలార గౌరీ బతుకమ్మ. బొమ్మలు పట్టు చీరల మెరిసిండ్రో, ముచ్చటలాడి మురిసిండ్రో. మీద ఉన్నాయో చినుకు చినుకు చిందేస్తుంటే సింగిడి వెలిసే, అవ్వల మాట బతుకమ్మలు తువ్వబట్టే. వరుస వరుసన ఒడ్డున చేరి సరసాలాడే, సంబురంగా సమాధాలు సందడి చేసే. ఇంపు పూలు తెంపుకొచ్చి ఇల్లు వనము చేసినారు, ఇంటి ఇంటి చేయి వేసి ఇంద్రధనుసులంటినారు. పడతి పడతి పూలు కోని పర్వతాలు దించినారు, నింగి తొంగి చూసెరో సురులు చూడవచ్చిరో. గడియ గడియ గలుమ గలుమ గాలి ఈలలేసెరో, గజ్జలు తాళమేసెరో.
వీధి వీధుల ఊదు బత్తుల పొగలు మేఘాలాయరో, పూలు రాగాలయ్యరో. వెడలే ప్రేమలతో పాటలతో వేడుకలే, ఓయి రావమ్మ బతుకమ్మ వేడుకలే. వచ్చే ఏడాది పండుగ ఈ వస్తువులే, పసిడి తెలంగాణ వెలుగులలో నిలవాలే.
ఎవరు మాట్లాడతారు? ఎవరు ఎవరు మాట్లాడతారు? ఒకరు రండి.
మేడం మాట్లాడుతుంది మేడం.
దా, అడిగితే చెప్తారు. దా దా, ఇక్కడ కూర్చో. ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు బిడ్డ?
మేము ఇక్కడ వీళ్ళ ఇక్కడ ఏంటిదంటే వీళ్ళ వంశపారపర్యంగా వస్తుంది. కాకపోతే వీళ్ళు ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుండి ఇక్కడ బొ- బొడ్డెమ్మ పండుగ ఆడడం జరుగుతుంది. మా వాడ మొత్తంకి ఇక్కడే బొడ్డెమ్మనేసి ఇక్కడే మనం తొమ్మిది నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. మా ఇక్కడ మహిళలందరూ, ఈ వాడలో వచ్చిన మహిళలందరూ అరవై డెబ్బై సంవత్సరాల నుండి పిల్లలు మహిళలందరూ ఇక్కడే బొడ్డెమ్మ పండుగ ఆడతారు.
మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది ప్రతి సంవత్సరం ఇట్లా చేయడం?
నాకు ఈ అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను చిన్నప్పుడు ఆడుకున్నాను, అంతటితోటి అంతమవుతుందని అనుకున్నా. మా అత్తారింటికి వచ్చినాక నాకు ఈ ఇది మొదలయ్యింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలాగే జరుపుకుంటాను ఇప్పుడు.
సో అంటే ఎన్నింటికి మొదలు పెడతారు?
మేము సిక్స్ వరకు మొదలు పెడతాం. సాయం సంధ్యలో ఆడుకోవాలి కాబట్టి గౌరమ్మని సిక్స్ వరకు మొదలుపెట్టి నైన్ నైన్ థర్టీ వరకు ఆడుకుంటాం.
సరే, జనరేషన్ వాళ్ళకి
ఏం చెప్పాలను, నేను అరవై సంవత్సరాలు అవుతుంది. నేను చిన్న పిల్లప్పటి కానించి నా పెళ్ళైన కాంచే వేసుకున్నా.
ఉమ్,
నా లెక్కనే నా కోడలు కూడా అట్లా చేయాలని చెప్పిన.
ఉమ్.
నా కోడలికి చెప్పిన. ఈ వాడ మహిళలంతా మంచిగా నా బిడ్డల్లాగా అందరు వచ్చి మంచిగా ఆడుకుంటారు.
పాటలు పాటల సంగతి ఏమి?
పాటలు పాడతారు, ఆడుకుంటారు. నేను కూడా పాడినా, ఇప్పుడు నాకు పాడత్తలేదు.
ఒక పాట పాట పాడు, ఒక పాట.
ఓ గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌరమ్మ పాడని. గోరంట చెట్టు కింద ఆట చిలుకల్లారా, పాట చిలుకల్లారా, కలికి చిలుకల్లారా, కందమ్మ గుడ్డలు, ముచ్చంపు గొడుగులు, ముమ్మసిరి మేడలు, తారుద్ద రక్షలు, తీరు గోరంటలు, ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గజ్జల్ల ఒడ్డాలము గౌరమ్మ. అమ్మ తపకతో తపకడు ముత్యాలు పోసుక, ఇమ్మడు కుచ్చుల సొమ్ములు పెట్టుక, ఈడనా పెండ్లాడవు గౌరమ్మ, ఆడనా పసుపాడవు గౌరమ్మ. గౌరమ్మ శ్రీలక్ష్మి నీ మైమలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌరమ్మ.